గృహిణులే మంచి వైద్యులని, మన ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించేది వారేనని ప్రముఖ కాలేయం వ్యాధి నిపుణులు శివసెరిన్ తెలిపారు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో కాంటినెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో శివసెరిన్ రచించిన ఓన్ your body పుస్తకాన్ని విడుదల చేశారు. కార్యక్రమంలో continental hospital chairman doctor Guru N Reddy, Accenture సంస్థ ఎండీ చారులత సహా పలువురు పాల్గొన్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందని, దానికి అనుగుణంగా మన శరీరాన్ని తయారు చేసుకోవాలని ఈ సందర్భంగా పుస్తక రచయిత శివసెరిన్ సూచించారు.
The main message of the book is own your body, don't outsource it to doctors. Health cannot be given, health has to be earned. I would like every citizen of Hyderabad or maybe the whole province to be his own doctor. Mother, the lady of the house, is actually the owner of health. So my message is all ladies should look after themselves, look after the health of the husband, the family, the children. What to eat, how much to eat, when to eat is all should be governed, and health should be a family business.
మనం కేవలం డాక్టర్ అనే కాదు, లేకుంటే సైన్స్కి సంబంధించిన మనుషులు కాకుండా ఎవరైనా కూడా సులభంగా ఈ పుస్తకం చక్కగా చదువుకొని అది అది జీవితంలో వాళ్ళు ఆయన చెప్పిన ప్రకారం ఎన్నో ఎన్నో ఇన్సిడెంట్స్, ఎన్నో ఉదాహరణలు ఇస్తూ సులభంగా వివరిస్తూ ఇంత మంచి పుస్తకం రాసినందుకు, ఆ పుస్తకం లాంచ్ మొదటిసారిగా హైదరాబాద్లో మేము ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్స్ ద్వారా ఆర్గనైజ్ చేశాము. చాలామంది దీనికి వచ్చారు.